నమస్తే, welcome to R voice. నేను జర్నలిస్ట్ నవత. ఈరోజు నేను చేయబోయే ఈ వీడియో కొంచెం ఎక్కువ లెంతీగా ఉంటుంది, కానీ ఎక్కడా స్కిప్ చేయకుండా చివరి దాకా చూడండి. ఎందుకంటే దేశంలో హిందూ సంస్థల మీద, హిందూ గురువుల మీద ఒక పద్ధతి ప్రకారం అబ్రహామిక్ మతాల వాళ్ళు, వామపక్షాల వాళ్ళు, ద్రవిడవాదులు పని కట్టుకొని చేస్తున్న దుష్ప్రచారం, అవకాశం వచ్చినప్పుడు పెడుతున్న తప్పుడు కేసులు కోర్టులకు కూడా పోతూ బలహీనపరిచే ప్రయత్నం చేస్తున్నాయి. వీటికి సంబంధించి పూర్తి వివరాలు మీకు ఈ వీడియో ద్వారా నేను అందించడానికి ప్రయత్నం చేస్తున్నా. కాబట్టి స్కిప్ చేయకుండా, వీడియో లెంత్గా ఉందని ఆలోచించకుండా పూర్తిగా చూడండి. ఇది ప్రతి ఒక్కరికి కూడా చాలా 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 అవసరమైన విషయం. చాడా శాస్త్రి గారు దీనికి సంబంధించిన ఆర్టికల్ రాశారు. చాలా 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 బాగా అనిపించింది. ఇది ప్రతి ఒక్కరికి తెలియాల్సిన అవసరం ఉంది అనిపించింది. అందుకే ఒక వీడియో రూపంలో మీ అందరికీ అందిస్తున్నాను. అసలు ఏంటి అంటే, వందల మంది క్రిస్టియన్ పాస్టర్లు రోజు దేశవ్యాప్తంగా పబ్లిక్ మీటింగ్లలో మహత్యాలు అంటూ దొంగ నాటకాలు ఆడుతూ ప్రజలను బహిరంగంగా మోసం చేస్తూ ఉంటే నోరెత్తని కోర్టులు, నన్స్ రేపులకు గురి అవుతూ ఆత్మహత్యలు చేసుకుంటున్నారు అని బిషప్ల మీద అభియోగాలు వస్తూ ఆరోపణలపై నన్స్ మీడియా ముందు పబ్లిక్గా స్టేట్మెంట్లు ఇస్తూ ఉన్న కేసుల్లో కూడా వెంటనే బెయిల్ ఇచ్చేస్తూ కేసులు కొట్టేస్తున్న కోర్టులు, మహత్యాలు వంటివి ఏమీ చేయకుండా కేవలం యోగా మరియు ఉపన్యాసాల ద్వారా లక్షల మంది అనుచరులను సంపాదించుకున్న శ్రీ శ్రీ జగ్గి వాసుదేవ్ వంటి వారి మీద విరుచుకుపడుతున్నాయి ఏదో ఒక కేసులో. ఇక్కడ కోర్టులను, ధర్మాన్ని లేకపోతే చట్టాలను ఎవ్వరూ తప్పుపట్టట్లేదు. కానీ ఆ చట్టాల్లో ఉన్న లొసుగులను వాడుకుంటూ ఈరోజు కొంతమంది ఎలా ప్రవర్తిస్తున్నారు అనేది ఇక్కడ మనం అర్థం చేసుకోవాలి. అదే చాడా శాస్త్రి గారి ఆలోచన అయి ఉంటుందని కూడా నేను అనుకుంటున్నాను. ఇక మనందరికీ తెలుసు, తాజాగా sadhguru jaggi vasudev isha foundation మీద కోర్టు అనవసర వ్యాఖ్యలు చేసి విమర్శలకు గురి అయింది అనే విషయం కూడా. అసలు ఏం జరిగింది అనే వివరాల్లోకి వెళ్తే, హదియా జహాన్, ఈ అసలు పేరు తెలుసా, అఖిల అశోకన్, కేరళలో హోమియో వైద్య విద్యను అభ్యసిస్తున్న సమయంలో ఇస్లాం మతం పుచ్చుకొని 4 క్రిమినల్ కేసులు పెండింగ్లో ఉన్న పిఎఫ్ఐ, మనందరికీ తెలుసు ఇది బ్యాన్ చేయబడిన సంస్థ, దానికి సంబంధించిన సభ్యుడు షఫీన్ జిహాన్ అనేవాడిని పెళ్లి చేసుకుంది. ఒక హిందువు, అక్కడ చదువుకునే టైంలో మతం మారింది. అంతేకాకుండా రద్దు చేయబడ్డ పిఎఫ్ఐ సంస్థకు సభ్యుడిగా ఉన్నోడిని పెళ్లి చేసుకుంది. అంటే ఈమె ఎలాంటి ఆమె అనేది ఒకసారి ఆలోచించండి. ఇక దీని వెనక ఉన్న సత్యసరణి అనే పిఎఫ్ఐ అనుబంధ సంస్థ, దీనికి హెడ్ జైనాబ్ ఖాన్. ఈమె Muslim personal law board member కూడా. ఈమె పైన చెప్పుకున్న హదియాను బ్రెయిన్ వాష్ చేసి మత మార్పిడి చేసి ముస్లిం యువకులతో పెళ్లి చేయడం వెనుక ఉంది అని, మాతో మా అమ్మాయిని మాట్లాడడానికి కూడా అనుమతించడం లేదు, మా అమ్మాయిని మాకు ఇప్పించండి అని అఖిల తండ్రి మాజీ మిలిటరీ ఉద్యోగి అయిన అశోకన్ హైకోర్టులో మొరపెట్టుకున్నారు. ఈ సత్యహరిణి సంస్థ గత 10 సంవత్సరాలలో 5,000 మంది హిందూ మరియు క్రిస్టియన్ స్త్రీలను మత మార్పిడి చేశాం అని ఇండియా టుడే 2017లో నిర్వహించిన ఒక స్ట్రింగ్ ఆపరేషన్లో కెమెరా ముందు చెప్పింది. ఇవే కాదు, సత్యసరణికి చెందిన చాలా సీక్రెట్స్ కూడా బయటపెట్టింది. ఇక కేరళ హైకోర్టు అన్నీ పరిశీలించి ఆ అమ్మాయిని విచారించి ఆమె మేజర్, ఇష్టపూర్వకంగానే ముస్లింని పెళ్లి చేసుకుంది అని నిర్ధారించుకున్న తర్వాత కూడా తల్లిదండ్రులకు ఇష్టం లేని ఈ పెళ్లి చెల్లదు, పిల్లను తల్లిదండ్రులకు అప్పచెప్పాలి అని తీర్పునిచ్చింది. కానీ ఆ అమ్మాయి భర్త షఫీన్ కపిల్ సిబల్వాల్, ఇందిరా జైసింగ్ వంటి ఖరీదైన లాయర్లను పెట్టుకుని సుప్రీంకోర్టుకు వెళ్ళాడు. ఒకసారి ఆలోచించండి, ఇంత పెద్ద పెద్ద లాయర్లను పెట్టుకుంటానంటే వీళ్ళకి డబ్బులు ఎక్కడి నుంచి వస్తున్నాయి అని. అమ్మాయి మేజర్, పెళ్లి ఆమె ఇష్టమే, కేరళ హైకోర్టు తీర్పు తప్పు, అమ్మాయిని భర్త దగ్గరకు పంపించాలి అని సుప్రీంకోర్టు చెప్పింది. ఈ కేసు వాదించడానికి ఒక కపిల్ సిబాల్కే పిఎఫ్ఐ సంస్థ 77 లక్షలు చెల్లించినట్లు పిఎఫ్ఐ ఆడిట్ రిపోర్ట్లో బయటపడిన విషయం కూడా మనకు తెలిసిందే. ఇక ఇందిరా జైసింగ్కి ఎంత ఇచ్చారో క్లారిటీ లేదు, ఇక మీరే ఆలోచించాలి. ఇక ఈ మొత్తం కేసుని పరిశీలిస్తే సత్యసరణి మీద గతంలో అనేక ఆరోపణలు వచ్చాయి. ఇండియా టుడే స్ట్రింగ్ ఆపరేషన్ ద్వారా వచ్చిన నిజాలు ఈ ఒక్క లవ్ కేసు గురించి పిఎఫ్ఐకి ఏంటి ఇంట్రెస్ట్, ఎందుకు కోట్ల ఫీజు చెల్లించారు వంటివి అన్ని పరిశీలించి చూస్తే ఖచ్చితంగా దీని వెనుక ఒక కుట్ర కోణం కనిపిస్తుంది. అయినా సుప్రీంకోర్టు ఇవేవి పట్టించుకోకుండా అమ్మాయి మేజర్, పెళ్లి అమ్మాయి ఇష్టం అని చెప్పి ఫైనల్ తీర్పిచ్చింది. నేను మళ్ళీ చెప్తున్నాను కదా, ఇక్కడ కోర్టు తీర్పుల గురించి కాదు మనం ప్రశ్నించేది, మన చట్టాల్లో ఉన్న లొసుగులను ఉపయోగించుకుంటూ ఈ రోజు ఎలాంటి విషయాలను తీసుకొస్తున్నారు, ఎలాంటి సంఘటనలు చేస్తున్నారు, ఆ మార్పులు అనేవి జరగకపోతే ఇంకా పెను ప్రమాదాలు జరుగుతాయి అనే విషయాన్ని మనం తెలుసుకోవాల్సిన అవసరం ఉంది. ఇక సుప్రీంకోర్టు తీర్పు ఇచ్చిన కొద్ది కాలానికి ఆ షఫీన్ ఈ అఖిలను వదిలేశాడు. అది వేరే విషయం అనుకోండి. సరే, ఇక జగ్గీ వాసుదేవ్ ఇషా సంస్థ మీద ఆరోపణలు ఒకసారి చూద్దాం. తన కూతురు, ఇద్దరు కూతుర్లు, గీతా కామరాజ్ 42 సంవత్సరాలు, లతా కామరాజ్ 39 సంవత్సరాలను జగ్గీ వాసుదేవ్ ఇషా సంస్థ బ్రెయిన్ వాష్ చేసి సన్యాసులుగా మార్చింది. మా అమ్మాయిలు చూడ్డానికి మాట్లాడడానికి అనుమతించడం లేదు, మా అమ్మాయిలను మాకు అప్పచెప్పండి అంటూ మద్రాస్ హైకోర్టులో ఈ పిల్లల తండ్రి డాక్టర్ కామరాజ్ హెర్బైస్ కార్పస్ పిటిషన్ ఈ మధ్య వేశాడు. అయితే ఇలా జగ్గీ వాసుదేవ్ isha foundation మీద ఆరోపణలు రావడం కొత్తేవి కాదు. 2 దశాబ్దాలుగా చేసిన ఆరోపణలే ఉండి ఉండి మళ్ళీ మళ్ళీ చేస్తూ వస్తున్నారు. సాధారణంగా వస్తున్న ఈ ఆరోపణలు ఏ విధంగా ఉంటాయంటే, మంచి తెలివైన ప్రతిభావంతులైన యువతను బ్రెయిన్ వాష్ చేసి ఆశ్రమంలో బందీలుగా ఉంచుతున్నారు. వీళ్ళను మత్తులో లేదా వేరే లోకంలో ఉంచడానికి వారి తిండిలో మత్తు పదార్థాలు కలుపుతున్నారు. బీద వాళ్లను మాయ చేసి మోసం చేసి ఆశ్రమానికి రప్పించుకొని కిడ్నీలు తీసి విదేశాలకు అమ్ముకుంటున్నారు. రాజకీయ నాయకులను, పోలీసు అధికారులను డబ్బుతో కొంటూ కేసులు రాకుండా చూసుకుంటున్నారు. ఇక కామరాజ్ చేసిన ఈ ఆరోపణలు కొత్తవేం కాదు. ఈయన 2016లో అంటే 8 సంవత్సరాల కిందటే ఈ ఆరోపణలు చేశారు. అప్పటికి ఈ పిల్లల వయసు 34, 31. అప్పటికే వారు 7 సంవత్సరాలుగా ఇషా ఫౌండేషన్లో ఉంటూ 5 సంవత్సరాలుగా సన్యాసులుగా ఉన్నారు. ఆ ముందు 7 సంవత్సరాలు ఈ ఆడపిల్లలు తల్లిదండ్రులతో రెగ్యులర్గా టచ్లోనే ఉన్నారు. ఇంకా లోతుగా వెళ్తే 2017 నాటికి ఈ డాక్టర్ కామరాజ్ ప్రొఫెసర్ మరియు డీన్గా కోయంబత్తూర్ అగ్రికల్చర్ యూనివర్సిటీలో చేసి రిటైర్డ్ అయ్యాడు. అతని భార్య పీజీ చేసి ఒక జాతీయ అవార్డు పొందిన ఎన్జిఓ అధినేతగా ఉంది. వాళ్ళకి ఇద్దరు అమ్మాయిలు, గీత మరియు లత. ఈ పెద్దమ్మాయి గీత బ్రిటన్లో ఒక యూనివర్సిటీలో చదివి అక్కడే ఉద్యోగం చేస్తూ ఉండగా 2007లో తల్లిదండ్రులు కుదిర్చిన సంబంధంతో జయాశిలాన్ అనే అతన్ని పెళ్లి చేసుకొని తాను చేస్తున్న యూనివర్సిటీలోనే భర్తకు ఉద్యోగం సంపాదించింది. అయితే ఆ భర్త తాగుబోతాయి ఈ గీతను హింసిస్తూ ఉండడంతో 2008లో గీత తల్లిదండ్రులే విడాకులు ఏర్పాటు చేశారు. భర్తతో విడాకులు తీసుకొని ఒంటరిగా ఉన్న గీతను ఆమె తల్లి తమ ఇంటికి 20 కిలోమీటర్ల దూరంలో ఉన్న ఇషా ఫౌండేషన్కి తీసుకెళ్లి యోగాకి పరిచయం చేసింది. రెండో కూతురు అన్నా యూనివర్సిటీలో చదువు పూర్తి చేసుకుని ఈ ఇషా ఫౌండేషన్లో యోగా కోర్సులో చేరింది. ఆమె తర్వాత కాగ్నిజెంట్ కంపెనీలో ఉద్యోగంలో చేరిన 2011 వచ్చేసరికి isha foundation కార్యకలాపాల్లో వీరిరువురు పాలు పంచుకోవడం ఎక్కువై పూర్తిగా దానికి తమ సమయం కేటాయించాలని మొదలుపెట్టి బ్రహ్మచర్యం తీసుకున్నారు. అయితే బ్రహ్మచర్యం తీసుకుంటున్నట్లు తమకు తెలియదు అని తల్లిదండ్రులు చెప్తూ ఉంటే, మేము ప్రతి విషయం తల్లిదండ్రులతో పంచుకునే వారం. మేము బ్రహ్మచర్యం తీసుకున్న తర్వాత కూడా సుమారు 4.5 సంవత్సరాలు అమ్మ నెలకు 2-3 సార్లు ఆశ్రమానికి వచ్చి మాతో ఉండేది, నాన్న తక్కువగా వచ్చేవాడు అని ఆడపిల్లలు చెప్తున్నారు. మా తల్లిదండ్రులను ఆశ్రమంలో అందరికీ తెలుసు, అమ్మ 1-2 సార్లు ఆశ్రమం వంటగదిలోకి వెళ్ళి వంట కూడా చేసేది అని ఆ అమ్మాయిలు చెప్తున్నారు. అయితే కారణాలు తెలియదు కానీ 2016లో తన ఆడపిల్లల్ని isha foundation బందీలుగా ఉంచిందని, తమకు ఆ ఇద్దరే పిల్లలు కావడంతో వారి మధ్య మా ఆస్తి కాజేయడానికి isha foundation ప్రయత్నిస్తుందని తమ కుల పెద్దలకు, మీడియాకు మరియు ప్రభుత్వానికి ఈ కామరాజ్ ఫిర్యాదు చేశాడు. అక్కడితో ఆగకుండా ఈయన మీడియాకు పలు ఇంటర్వ్యూలు ఇచ్చి జగ్గి మీద, ఆశ్రమం మీద పలు తీవ్ర ఆరోపణలు కూడా చేశారు. ఆ పిల్లల తల్లి అప్పుడే అంటే 2016లో మద్రాస్ హైకోర్టులో హెబియస్ కార్పస్ పిటిషన్ వేసి తమ ఆడపిల్లలను జగ్గి బ్రెయిన్ వాష్ చేసి సన్యాసులుగా మార్చాడు, తమ పిల్లలను చూడనివ్వడం లేదు, తమ పిల్లలను తమకు ఇప్పించమని మద్రాస్ హైకోర్టులో పిటిషన్ వేసింది. ఈ పిటిషన్ పై విచారించిన high court divisional bench principal district జడ్జిని ఇషా ఆశ్రమానికి వెళ్లి అన్ని విషయాలు విచారించి అమ్మాయిలతో మాట్లాడి పూర్తి రిపోర్ట్ ఇమ్మని చెప్పింది. పీడీజే ఇచ్చిన రిపోర్టు పరిశీలించిన పిదప హైకోర్టు డివిజన్ బెంచ్ జడ్జిలు అయిన జస్టిస్ నాగముత్తు, జస్టిస్ భారతీదాసన్ తీర్పు చెబుతూ అమ్మాయిలు తమ ఇచ్ఛాపూర్వకంగానే ఆశ్రమంలో ఉంటున్నారని, వారిని ఎవరూ ప్రలోభ పెట్టినట్లు కానీ బలవంత పెట్టినట్లు కానీ ఎటువంటి ఆధారాలు లేవు అని పిటిషన్లో చేసిన ఆరోపణలు అన్ని అబద్ధమని పీడీజే రిపోర్టులో ఇచ్చారు. అందువల్ల ఈ పిటిషన్ని కొట్టేస్తున్నామని హైకోర్టు డివిజన్ బెంచ్ తల్లి వేసిన పిటిషన్ని కొట్టేసింది. ఇక ఇదిలా ఉంటే మళ్ళీ ఇన్ని సంవత్సరాల తర్వాత ఇప్పుడు ఈసారి ఆ పిల్లల తండ్రి మళ్ళీ మద్రాస్ హైకోర్టులో హెబియస్ కార్పస్ పిటిషన్ వేసి తమ పిల్లలను తమకు అప్పగించాలని కోరుతున్నాడు. డాక్టర్ కామరాజ్ పిటిషన్ పై మద్రాస్ హైకోర్టు విచారణ చేస్తూ 2016 కేసు తీర్పు గురించి ఏమీ మాట్లాడకుండా 2016లోనే మేజర్లైనా ఇప్పుడు వారి వయసు 42, ఇంకొక అమ్మాయి వయసు 39 ఆడపిల్లలు తమ ఇష్టాపూర్వకంగానే సన్యాసులుగా మారాము అని చెప్పిన మాటలను కూడా అసలు పరిగణలోకి తీసుకోకుండా isha foundation మీద జగ్గి వాసుదేవ్ మీద చాలా అభ్యంతరకర వ్యాఖ్యలు చేసింది. జగ్గి తన కూతురికి పెళ్లి చేసి వేరే యువతులను సన్యాసులుగా మారడానికి ఎందుకు ప్రోత్సహిస్తున్నారు అని ఈ ఫౌండేషన్ మీద ఉన్న అన్ని క్రిమినల్ కేసులపై విచారణ చేయండి అంటూ హైకోర్టు ఆదేశాలు జారీ చేసింది. ఇటువంటి విషయాల్లో తనిఖీ ఆదేశాలను జారీ చేయడానికి తమకు ఆర్టికల్ 226 పూర్తి అధికారాలు ఇచ్చిందని హైకోర్టు పేర్కొంది. అన్ని వివరాలతో కూడిన రిపోర్టు రేపు 4వ తేదీన కోర్టుకు సమర్పించాలి అని పబ్లిక్ ప్రాసిక్యూటర్ని ఆదేశించింది. హైకోర్టు ఆదేశాలను అనుసరించి నిన్న 10 మంది పోలీసు వ్యానుల్లో ఒక ఎస్పీ, 3 డిఎస్పీలు, సోషల్ వెల్ఫేర్ డిపార్ట్మెంట్, రాష్ట్ర ప్రభుత్వ అధికారులు మొత్తం 150 మంది పోలీసులతో కలిసి isha foundation లో ఉన్న వారిని విచారించడానికి వెళ్లారు. అన్ని రూములు తనిఖీ చేసి అక్కడ ఉంటున్న వారి పూర్తి వివరాలు సేకరించారు. ఇక ఈ తనిఖీలపై isha foundation ఒక ప్రకటన విడుదల చేస్తూ ఇక్కడ ఉన్న వారందరూ వయోజనులే, వారి ఇష్టానుసారమే ఇక్కడ ఉంటున్నారు, ఇష్టమైన వారు బ్రహ్మచర్యం తీసుకుంటున్నారు. ఇషా ఎవరిని బ్రహ్మచర్యం తీసుకోమని కానీ వివాహం చేసుకోమని కానీ ప్రోత్సహించదు. అందరూ మేజర్లు, వారికి నచ్చిన మార్గం ఎంచుకుంటున్నారు అని చెప్పింది. ఈ ఇష్యూని అడ్డం పెట్టుకొని ఫౌండేషన్ మీద బురద జల్లుదామని ప్రయత్నించే అందరి మీద తగు లీగల్ చర్యలు తీసుకుంటామని కూడా చెప్పింది. సరే, అక్టోబర్ 4న హైకోర్టులో ఏం జరుగుతుంది ఏంటి అనేది మనం వేచి చూడాలి. ఈలోగా ఒక సామాన్య పౌరుడిగా ఒక న్యాయ వ్యవస్థకు, ప్రభుత్వానికి కొన్ని క్వశ్చన్స్ అడుగుతున్నారు. ఏంటి అంటే, ఒకే రకమైన రెండు సంఘటనల మీద, అంటే మేజర్ అమ్మాయిలు లవ్ జిహాద్ లేదా ప్రేమ పెళ్లి మరియు మేజర్ అమ్మాయి సన్యాసం స్వీకరించడం రెండు ఐచ్ఛికంగా జరిగినప్పుడు న్యాయస్థానాలు వేరువేరుగా ఎందుకు చూస్తున్నాయి? ఇది నిజం కదా. ఒక అమ్మాయికి 18 సంవత్సరాల వయస్సు దాటినప్పుడు ఆ అమ్మాయి మతం మారొచ్చు, మతం మారి వేరే పెళ్లి చేసుకోవచ్చు, తల్లిదండ్రులకు అసలు కనబడకుండా వెళ్ళిపోవచ్చు, తప్పులేదు. కానీ ఒక అమ్మాయి మేజర్గా మారినప్పుడు ఆ అమ్మాయి ఎందుకు సన్యాసినిగా మారకూడదు? ఇష్టపూర్వకంగా మారుతున్నప్పుడు రెండింటిని వేరు వేరు కేసులుగా ఎందుకు చూస్తున్నారు? ఇక సుంతి, హిజాబ్ ఇవి చిన్నపిల్లలుగా ఉన్నప్పుడే వారి మీద బలవంతంగా రుద్దుతున్నారు. ఈ దురాచారం మీద ఏనాడైనా కోర్టులు స్పందించాయా? చాలా క్రిస్టియన్ కుటుంబాలలో పిల్లలను చిన్నప్పటి నుంచి నన్, బ్రదర్, ప్రీస్ట్ గా తయారు చేయడం లేదా? మరి తల్లిదండ్రులు పెళ్లి చేసుకొని పిల్లల్ని కని వారు తమ పిల్లల్ని నన్స్గా, బ్రదర్స్గా మారుస్తున్నప్పుడు కోర్టులు ఇదే విధమైన దురుసు కామెంట్స్ చేస్తాయా? కేసుకు సంబంధం లేని వ్యక్తులను కోర్టులో ప్రస్తావించవచ్చా? జగ్గి కూతురు మేజర్, ఆమెను ఈ కేసులో ఎందుకు ప్రస్తావిస్తారు? ఆమె జీవితం ఆమె నిర్ణయించుకునే హక్కు లేదా? ఒకవేళ జగ్గి ఆమెను సన్యాసిగా తయారు చేసి ఉంటే ఆమెను సన్యాసిగా ఎందుకు చేశావని జగ్గిని మీరే ప్రశ్నించకుండా ఉండేవారా? మీ లీగల్ కుటుంబాలలో కూడా పిల్లలున్నారు. తరాలుగా మీ కుటుంబాలలో పిల్లలపై మీ లీగల్ ప్రొఫెసర్స్ ఎందుకు రుద్దుతున్నారు? వారికి వారి జీవితం ఎంచుకునే హక్కు లేదా? జగ్గి వాసుదేవ్ బలవంతంగా సన్యాసులుగా మారుస్తున్నారు అనే దానికి మీ వద్ద ఏదైనా బలమైన సాక్ష్యం ఉందా? లేనప్పుడు ఎందుకు ఆ విచ్చలవిడి కామెంట్స్ చేయవలసిన అవసరం వచ్చింది? అబ్రహామిక్ మతాలలో లాగా ఫలానా విధంగా బతకాలి అనే ఆదేశాలు హిందూ ధర్మంలో లేవు. వ్యక్తులు నచ్చినట్లు బతికే హక్కు, అవకాశం ఉంది. 10 సంవత్సరాలకు పైగా ఇదే వ్యక్తి ఇదే వ్యవహారంపై హైకోర్టు తీర్పు తర్వాత కూడా పదే పదే కోర్టుకు వస్తూ ఉంటే ఎందుకు కోర్టు ఉపేక్షిస్తుంది? ఇషా ఫౌండేషన్లో వందల కొద్ది వివాహాలు కూడా జరుగుతున్నాయి, మరి వాటి గురించి ఎందుకు ప్రస్తావించట్లేదు? సద్గురు ఏమైనా టెర్రరిస్టా? మదర్సాలలో దొరికినట్టు ఆయన ఆశ్రమంలో గతంలో ఎప్పుడైనా ఆయుధాలు, టెర్రరిస్ట్ వస్తువులు లేకపోతే దొంగ నోట్ల ముద్రణ జరిగిందా? అక్కడ ఉండే సాధారణ పౌరులను, ధ్యానం చేసుకుంటున్న వాళ్ళను ప్రశ్నించడానికి ఒక టెర్రరిస్ట్ మీద దాడికి వెళ్తున్నట్టుగా 150 మంది పోలీసులతో ఆశ్రమం మీద దాడి దేనికి? అక్కడ ఉన్న వారి దగ్గరికి సమాచారం సేకరించడానికా లేదా వారిలో భయం కల్పించి ఆశ్రమానికి దూరం చేయడానికా? ఇవన్నీ చాడా శాస్త్రి గారు లేవనెత్తిన క్వశ్చన్స్. కానీ ప్రతి ఒక్కరూ ఆలోచించాల్సిన ప్రశ్నలు. ఈరోజు సనాతన ధర్మానికి ఆనవాళ్లుగా ఉన్న ఇలాంటి వాటి మీద దుష్ప్రచారం చేస్తూ తప్పు అని నిరూపించి ఆ ధర్మం నుంచి దూరం చేయడానికి చాలా ప్రయత్నాలు జరుగుతున్నాయి. నిజానిజాలు తెలుసుకునే వరకు ఎలాంటి దుష్ప్రచారాలకు అలాగే ఎలాంటి మాటలకు విలువ ఇవ్వకూడదు. అండ్ కోర్టులు కూడా ఈ విషయంలో సరైన తీర్పు ఇవ్వాలని మనందరం మనస్ఫూర్తిగా కోరుకుందాం. ఎందుకంటే ఏదేమైనా కానీ ఈ దేశాన్ని, ఈ దేశంలోని చట్టాలను, ఈ దేశంలోని న్యాయ వ్యవస్థను, ఈ దేశంలోని రాజ్యాంగాన్ని, అది మనకిచ్చిన హక్కుల్ని మనందరం గౌరవించాల్సిన బాధ్యత ఉంది. కాబట్టి మీరేమంటారు? కామెంట్ సెక్షన్లో పెట్టేయండి. మోర్ వీడియోస్ కోసం మన ఛానల్ వెంటనే సబ్స్క్రైబ్ చేయండి. నేను ప్రతి ఒక్కరిని మనస్ఫూర్తిగా రిక్వెస్ట్ చేస్తున్నానండి. ఆర్థికంగా కొంత ఎక్విప్మెంట్ అయితే గతంలో నేను వీడియో పెట్టిన తర్వాత కొంత ఎక్విప్మెంట్ మనం చేసుకోగలిగాం. ఇంకా కొంత ఎక్విప్మెంట్ కావాలి. అండ్ కొన్ని వీడియోస్ చేయాలి అంటే కొంత స్టాఫ్ కావాలి. నిజంగా ఆర్థికంగా అయితే ఛానల్ చాలా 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 ఇబ్బంది పడుతోంది. నేను రిక్వెస్ట్ చేస్తూనే ఉన్నాను, బట్ ఎందుకు సపోర్ట్ దొరకట్లేదు అనే విషయం కూడా నాకు అర్థం కావట్లేదు. నేనేమన్నా పొరపాట్లు చేస్తున్నాను అనేది కూడా తెలియట్లేదు. రైట్, దీనికి సంబంధించి మొత్తం ఒక వీడియో మళ్ళీ చేసి మీ అందరితో మాట్లాడతాను. బట్ ఆర్థికంగా మాత్రం ఛానల్కి సపోర్ట్గా నిలవండి దయచేసి. ఆర్థికంగా మీరు చేసే ప్రతి రూపాయి కూడా దేశహితం, సనాతన ధర్మాన్ని ప్రజల్లోకి తీసుకెళ్తూ ప్రభుత్వానికి ప్రజలకి వారధిగా ఉంటూ ప్రతి విషయంలో కూడా నిస్సంకోచంగా నిర్మోహమాటంగా ఉన్నది ఉన్నట్టు చెప్పడమే ఈ ఛానల్ యొక్క పూర్తి ఉద్దేశం. అదే లక్ష్యంతో ముందుకెళ్తామే కానీ వెన్నుచూపం. సపోర్ట్ చేయాలి అనుకునేవారు సబ్స్క్రిప్షన్ పక్కనే జాయిన్ అనే బటన్ ఉంటుంది. 1 to 5 levels ఉంటాయి, ఏదో ఒక లెవెల్లో సపోర్ట్ చేయండి. అలాగే స్క్రీన్ మీద గూగుల్ పే, ఫోన్పేతో పాటు అకౌంట్ డీటెయిల్స్ కూడా ఉంటాయి. మీకు తోచిన ఆర్థిక సహాయం చేయడం ద్వారా ఈ ఛానల్కి సపోర్ట్గా నిలవండి. అండ్ ఇలాంటి మోర్ వీడియోస్ కావాలి అనుకుంటే సబ్స్క్రైబ్ చేయండి, మీకు వీలైనంత మందికి షేర్ చేయండి, మీకు వీలైనంత లైకులు చేయండి. ఎందుకు అనంటే ఛానల్కి ఇంకా సబ్స్క్రిప్షన్ పెరగాల్సిన అవసరం ఉంది. సనాతన ధర్మాన్ని, దేశహితాన్ని కోరే వాళ్ళు కోట్లలో ఉంటారని చెప్తారు, కానీ మనకు 1,00,000 వరకే సబ్స్క్రైబర్స్ ఉన్నారు. ఎందుకు అనేది మీరే ఆలోచించండి. ఒక అమ్మాయిగా నేను చేసే పోరాటంలో మద్దతుగా నిలవండి. జై హింద్.